హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి.
హాయ్ అండి, ఎందుకు గోంగూర చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఆల్రెడీ మా ప్రీవియస్ వీడియోలో మీరు దొండకాయ కొబ్బరికాయ ఫ్రై చూసారు కదా. ఇప్పుడు ఆ రోజే చేసిన వీడియో అండి ఇది కూడాను. గోంగూరతో అయితే ఒక రెసిపీ చేయబోతుంది బుజ్జమ్మ. అది ఏంటంటే గోంగూర ఎండు రొయ్యలండి. మనకి పచ్చి రొయ్యలతో కూడా చేసుకోవచ్చు, అది బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ మాకు అవైలబుల్గా ఎండు రొయ్యలు ఉన్నాయండి. అవి కూడా చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, పెద్ద ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం ఉండవు. సో చూసారు కదండి, ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులో అయితే గోంగూర మొత్తం యాడ్ చేసుకోవాలండి. ఇంత ఫుల్గా వేస్తున్నారు అనుకోవద్దు, పర్వాలేదండి. ఆకు కాబట్టి కొంచెం సేపటికి అందులో ఉన్న వాటర్ రిలీజ్ అయ్యి అది బయటకు వచ్చి అది కిందకి వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఇందులోనే కొంచెం పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఒక ఉల్లిపాయలో సగభాగం ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని మగ్గించుకోవాలండి. చూసారా పైకి ఉన్నది ఎంత లోతుకి వెళ్ళిపోయిందో, బాగా గిన్నె చివరి వరకు వెళ్ళిపోయింది కదండి. అలాగే ఫస్టే గోంగూరలో ఏం వాటర్ యాడ్ చేయక్కర్లేదండి, ఆల్రెడీ గోంగూరలో వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం వేడి తగలగానే అందులోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా కారం, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ గోంగూర అంతా కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. కొంచెం మగ్గించి మళ్ళీ ఒకసారి మెతుక్కొని మళ్ళీ కొంచెం మగ్గించి అలా మెతుక్కుంటూ ఉండాలండి. మనం ఆల్రెడీ వాటర్ యాడ్ చేయకుండానే ఉడికించాము, దీంట్లో కొంచెం వాటర్ అవసరం అనిపించింది, అందుకే కొద్దిగా వాటర్ యాడ్ చేసి బుజ్జమ్మ అయితే ఉడికిస్తుందండి దీన్ని. ఆ ఉల్లిపాయలు అవి చాలా బాగుంటాయండి ఉడికిన తర్వాత. పులుపు అంతా ఉల్లిపాయలు పడుతుంది కదా, అక్కడక్కడ తగులుతుంటే చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇలా మూత పెట్టుకుని మళ్ళీ మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దామండి. చూసారు కదా, ఇంకా కొంచెం ఉడికింది. మళ్ళీ ఒకసారి అంటే ఇది ఆకులు ఆకుల కింద మనకి తగలకుండా కొంచెం మెత్తగా అయ్యే వరకు మనం ఇలా మెదుపుకోవాలండి పప్పు గుత్తితోటి. ఇలా ఎంత మెదుపుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి, మొత్తం అన్నీ మిక్స్ అవుతాయి. ఈలోపు ఇది ఇలా ఉడుకుతుండగానే బుజ్జమ్మ అయితే రొయ్యలండి, ఎండి రొయ్యలు బాగా క్లీన్ చేసేసుకుంది. క్లీన్ చేసేసి వాటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుందండి. ఇది బాగా ఉడికిపోయిందండి. ఇందులో కళ్ళుప్పు కొంచెం, అదే రాతి ఉప్పు అండి, అది కూడా యాడ్ చేసుకుని మన టేస్ట్ సరిపడగా బాగా మళ్ళీ మెదుపుకోవాలండి. ఇలా మనం ఎంత మెదిపితే అంత బాగుంటుందండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే దాంట్లో ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుందండి. దాన్ని ఆన్లో పెట్టుకుంటే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో మా వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇలా ఉడికిన తర్వాత ఇందులో అంటే ఈ గోంగూరలో రెండు రకాలు ఉంటాయి కదండి. ఇది తెల్ల గోంగూర, అలాగే పులుపు గోంగూర కూడా ఉంటుందండి. అందులో అయితే చింతపండు యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇది తెల్ల గోంగూర కాబట్టి కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు యాడ్ చేసి మళ్ళీ మెదిపి పక్కన పెట్టేసుకుందండి. అది గోంగూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే వేరే గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని, ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇందులో కొంచెం పసుపు అండి. మనం ఎండి రొయ్యలు వేస్తున్నాం కదా, అవి మరీ నీసు వాసనలో లేకుండా ఉండడానికి పసుపు యాడ్ చేసుకొని ఆ కడిగిన రొయ్యలు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి పోపు వేసుకోవాలి దీనికి. ఆ పోపు కూడా ఏమేమి కావాలో చూపిస్తాను. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడైతే పోపు వేసేసుకుందాం. ఈ పోపు కూడా పెద్దగా ఏం అవసరం లేదండి. కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, జీలకర్ర, కొద్దిగా రెండు మూడు ఎండుమిర్చి అండి. ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువగానే వేసాం కాబట్టి రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే మనం ఒక సగభాగం ఉల్లిపాయ వేసాం కదండి, మిగిలిన సగం ఇందులో వేసేసుకుందాము. ఈ తాలింపులో వేసుకుంటే అది కూడా రుచిగా ఉంటుందండి. సో ఈ పోపు అయితే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు ఏదైతే మనం గోంగూర ముందుగా రెడీ చేసి పెట్టుకున్నామో అది యాడ్ చేసుకోవడమేనండి. ఈ పోపు అయితే బాగా ఫ్రై చేసేసుకుంటుంది బుజ్జమ్మ. చూసారు కదా, ఇలా ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని మనం ఎండుమిరపకాయలు ముందే వేస్తే నలబడిపోతాయండి, అందుకనే లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. పోపు వేగితేనే దాని టేస్ట్ అనేది ఉంటుంది. అన్నట్టు మనం హెయిర్ స్టైల్ ఛానల్లో అయితే గివ్ అవే నడుస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్ చెక్ చేయండి. లాస్ట్ మనం ఈ ప్రీవియస్ వీడియోతో పాటు అది కూడా అప్లోడ్ చేసాము. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా మీరు చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. అంతకుమించి మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. సో గివ్ అవే అయితే విన్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి తప్పకుండా ఒకసారి చూడండి. పోపు అయితే ఫ్రై అయిపోయిందండి. ఇందులోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంగూర కూడా యాడ్ చేసేసింది బుజ్జమ్మ. ఇది కొంచెం గట్టిగా అనిపించిందండి, అందుకే కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసింది బుజ్జమ్మ. మళ్ళీ అది కూడా ఎంత కాదండి, కొంచెం యాడ్ చేసి మళ్ళీ కొద్దిగా ఉడికించింది. మీకు కన్సిస్టెంట్ బాగుంది అని చెప్తే ఇంకా అవసరం లేదండి, యాడ్ చేసుకోవసరం లేదు వాటర్. ఇది కొంచెం పలచగా ఉంటే బాగుంటుందండి కలుపుకోవడానికి, అందుకనే వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒక్క పొంగు రానిచ్చిందండి. సో చూసారు కదా, మనం గోంగూర ఎండి రొయ్యల కూర అయితే రెడీ అయిపోయిందండి. బుజ్జమ్మ తినడానికి కూడా రెడీగా ఉంది. చూస్తున్నారు కదా, ఆల్రెడీ మనం చేసుకున్న దొండకాయ కొబ్బరికాయ ఫ్రై, అలాగే గోంగూర ఎండి రొయ్యలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. Anyways, thanks for watching. Have a nice day.
కూరలు అయితే చాలా బాగున్నాయండి. మరి మీకు నచ్చితే కనుక తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉన్నాయి మాకు కూడా కామెంట్ కామెంట్లో చెప్పండి మరి.